ఒక్క మాట నన్ను ఖండించారా? బాధ్యత లేదా? ఏ ఇంత మాట పడిన తర్వాత కూడా మిగతా
ఏమండి మీరు అలా మాట్లాడితే మీరు అలా మాట్లాడితే అలా మీరు అలా మాట్లాడితే టీవీ ఫైవ్ లో మూర్తి అనే ఆయన అదేంటది పోసాని కృష్ణమురళి గారి సినిమా వ్యవహారాల గురించి మాట్లాడుతున్నప్పుడు సినిమా హీరోయిన్లు అందరి మీద మీ సినిమా హీరోయిన్లో పలానా వాళ్ళు లేరా పలానా వాళ్ళు లేరా అని చెప్పి బండ బూతులతో మాట్లాడాడు.
అక్కడ అక్కడ అక్కడికే వస్తున్నా శిరీష్ గారు, ఒక్క నిమిషం, అదే అడగబోతున్నాను నేను ఇప్పుడు.
ఆ రోజు బిఆర్ నాయుడు గారు ఖండించారా? బిఆర్ నాయుడు గారు ఖండించారా?
దానికోసం ఇప్పుడు అమరావతి మహిళలు
సార్ ఒక్క నిమిషం,
ఏ మీ
వేసేయాలంటారా?
రమేష్ గారు
ఐటీడీపీ మీ I Sirish
దానికోసం మీరు Amaravati మహిళలను
Ramesh గారు
గారు శిరీష్ గారు ఒక
వేసేయాలంటారా? మమ్మల్ని
రమేష్ గారు
నిమిషం, మీ
వేసేయాలంటారా?
కాదు కాదు రమేష్ గారు ఒక్క నిమిషం, శిరీష్ గారు
ఐటీడీపీ ఛానల్లో మీరు తెలుగుదేశం పార్టీ ప్రతినిధి, రాష్ట్ర మాజీ కార్పొరేషన్ డైరెక్టర్గా ఉన్నారని చెప్పి ఇందాడే నేను చూడటం జరిగింది. మీరు తెలుగుదేశం పార్టీ ప్రతినిధి ప్రతినిధిగా చేబ్రోలు కిరణ్ అని మీ ఐటీడీపీ కార్యకర్త భారతీరెడ్డి గారి మీద ఇలాంటి వ్యాఖ్యలు చేసి ఒక అతను ఐటీడీపీ ఛానల్లో వ్యాఖ్యలు చేస్తే గొట్టిపాటి వంశీకృష్ణ ఐటీడీపీ ఛానల్ అధినేత క్షమాపణ చెప్పాడా? ఈ రోజు వరకు ఎందుకు చెప్పలేదు? ఈ రోజు
సార్
అతన్ని అరెస్ట్ చేసి అతన్ని అరెస్ట్
వరకు ఎందుకు చెప్పించలేదు? మీ నాయకుడు
కాదు కాదు ఒక్క నిమిషం రమేష్ గారు రమేష్
చేసి రిమాండ్ పెట్టారు.
మీ నాయకుడు
గారు
నిమిషాల్లో అరెస్ట్ చేసి
నారా లోకేష్
ఒక్క నిమిషం, శిరీష్
రిమాండ్
గారు ఈ
గారు ఒక్క
పెట్టారు,
ఐటీడీపీ ఛానల్
నిమిషం, ఒక్క
రిమాండ్
నడుపుతున్నారు,
నిమిషం రమేష్ గారు
పెట్టారు, అతనికి
ఎందుకు చెప్పలేదు మీ నాయకుడు
సి కాదు
రిమాండ్ పెట్టారు. ఆ చర్యలు ఇప్పుడు లేవు,
నారా లోకేష్ గారు?
కాదు ఈ రమేష్ గారు
ఆ చర్యలు ఇప్పుడు లేవు. అతను అరెస్ట్
మాట్లాడేటప్పుడు
రమేష్ ఒక్క నిమిషం దయచేసి ఆగండి, ఒక్క నిమిషం
చేశారు, రిమాండ్ పెట్టారు. మీకు
మాట్లాడేటప్పుడు వాస్తవాలు మాట్లాడండి,
దయచేసి ఉండండి.
మాట్లాడే అర్హత లేదు,
కాదు
తప్పుని తప్పుగా
మీరు
కాదు
ఖండించడం నేర్చుకోండి,
మాట్లాడొద్దు. అమరావతి మహిళలు ఇంకా ఇంకా రెచ్చగొట్టొద్దు.
తప్పుని తప్పుగా
సార్
ఏం చేయాలి తర్వాత నీ తల్లిని నీ
ఖండించడం నేర్చుకోండి.
ఇక్కడ కాదు కాదు తప్పును తప్పుగానే ఖండించాలి.
చెల్లిని అంటే నువ్వు ఊరుకుంటావా?
ఒక్క నిమిషం శిరీష్ గారు,
ప్రసాద్ గారు
మీరు మీ తల్లిని మీ చెల్లిని వేసారంటే
ఇక్కడ భారతి గారిని ఒక్క
ప్రసాద్ గారు
తెలిసింది నీకు, నీకు ఆ పెయిన్.
నిమిషం ఉండండి, భారతి గారిని చేబ్రోలు కిరణ్ అనే వ్యక్తి మాట్లాడటం తప్పే, తప్పు తప్పుగానే ఇమ్మీడియట్గా అరెస్ట్ చేశారు.
ప్రసాద్ గారు
అయితే ఒక వ్యక్తిగా మాట్లాడాడు అతను, ఒక వ్యక్తినే మాట్లాడాడు. కానీ ఇక్కడ
వ్యక్తిగా
ఛానల్లో కూర్చొని
ఒక వ్యక్తిని కాదు,
మాట్లాడాల, ఛానల్లో కూర్చుని
మాట్లాడా?
ఒక వ్యక్తిగా కాదు కాదు సార్ రమేష్ గారు
మాట్లాడాడు. ప్రసాద్ గారు
డిబేట్ పెట్టాడా?
ఒక్క నిమిషం,
ఛానల్లో కూర్చున్నాడు అతను, డిబేట్ లో పెట్టాడా?
ఛానల్లో కూర్చుని మాట్లాడాడు అతను,
ఆ
అది వన్ టు వన్
ఛానల్లో కూర్చుని
అయినా
డిస్కషన్ లేండి, అది వన్ టు
మాట్లాడాడు.
అతన్ని రిమాండ్ పెట్టాం.
వన్ డిస్కషన్.
మేము ఎప్పుడు అదే అడుగుతున్నాం.
ఐటీడీపీ ఛానల్ గొట్టిపాటి వంశీకృష్ణకు
మేము అతనిలో పార్షియాలిటీ
సో
సంబంధించిన ఛానల్లో కూర్చుని మాట్లాడాడు.
చూపించలా, ఆడబిడ్డని గౌరవించాం, మేము ఆడబిడ్డని
మీకు తెలియకపోతే
కాదు కాదు మేడం ఒక్క నిమిషం,
గౌరవించాం.
తెలుసుకోండి శిరీష్ గారు, మీకు తెలియకపోతే తెలుసుకోండి.
కాదు కాదు ఒక్క నిమిషం,
గొట్టిపాటి వంశీకృష్ణకి సంబంధించిన ఐటీడీపీ ఛానల్లో కూర్చుని మాట్లాడాడు.
సరే
ఒక యాంకర్ అడిగిన ప్రశ్నకి ఒక యాంకర్ అడిగిన ప్రశ్నకి అతను సమాధానం చెప్పాడు.
ఓకే సార్. కానీ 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 రమేష్ గారు ఇక్కడ ఇక్కడ సార్
ఐటీడీపీ ఛానల్లో కాదు, ఐటీడీపీ ఛానల్ కాదు, మీరు చూసుకోండి,
సార్ ఒక్క నిమిషం, మీకు కంపారిజన్
మీరు చూసుకోండి, మీకు తెలియదేమో.
మీరు చూసుకోండి.
గొట్టిపాటి వంశీకృష్ణ, నేను ఛానల్ అతని పేరు కూడా చెప్తున్నా
సార్ ఒక్క నిమిషం, రైట్ రైట్ ఒక్క నిమిషం ఆగితే నేను క్లారిటీ ఇస్తాను, ఇద్దరు క్లారిటీ ఇస్తాను నేను. ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఆగండి. అక్కడ మీరు ఈ చేబ్రోలు కిరణ్ అనే మా వ్యక్తి మాట్లాడింది ముమ్మాటికి తప్పే, ఖండించాలి. అట్ the same time ప్రభుత్వం కూడా ఇమీడియట్గా అరెస్ట్ చేసింది. బట్ అతనేమి సీనియర్ జర్నలిస్టు కాదు, అంత పెద్ద అనుభవం ఉన్న కుర్రాడు కాదు అతను.
సార్. ఇప్పుడు వీళ్ళు తప్పు మాట్లాడబట్టే కదా వీళ్ళ మీద చర్యలు తీసుకుంటున్నా సరే.
ఒకటి ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం సార్ రమేష్ గారు, let me finish let me finish let me finish within అవర్స్లో చేబ్రోలు కిరణ్ అరెస్ట్ చేశారు. ఇక్కడేమో నాకు డెబ్బై ఏళ్ళు యాభై సంవత్సరాల అనుభవం ఉంది అని చెప్పేసి కొమ్మినేని చెబుతా ఖండించలేదు. ఈ కృష్ణరాజు కూడా తక్కువ వయసు ఉన్నవాడేం కాదు, ఆయన పెద్ద సీనియర్ జర్నలిస్టే, వయసు ఉన్న వ్యక్తే, సిక్స్టీ ప్లస్సే.
ప్రసాద్ గారు ప్రసాద్ గారు
అటువంటి వ్యక్తి అటువంటి వ్యక్తి ఏ విధంగా మాట్లాడతాడు? పైగా సాక్షి మీడియా అంటే ఎంత బాధ్యతగా ఉండాలండి
ప్రసాద్ గారు kommineni srinivasa rao గారిని కానీ లేదు ఆయన ఎవరు మన కృష్ణరాజు గారిని కానీ మేమేం వెనకేసుకు రావట్లా.
sir.
ఖండించవలసిన బాధ్యత ఈయన మీద ఉంది. అతను మాట్లాడటం చాలా తప్పు. అది అసలు అలా మాట్లాడి ఉండకూడదని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెబుతుంది.
కొమ్మినేని గురించి ఎక్కడ కూడా మీరు నోరెత్తట్లేదు కదా వైసీపీ వాళ్ళు.
కానీ కానీ ఇక్కడ చెబుతుంది ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారు క్షమాపణ చెప్పాలి, భారతీ రెడ్డి గారు వాళ్ళు కూర్చుని మాట్లాడమని చెప్తారండి. లైవ్ లైవ్ ప్రోగ్రామ్ జరుగుతున్నప్పుడు ఇప్పుడు మేడం గారు మనం మాట్లాడుతున్నాం, ఇప్పుడు మేడం గారు నేను మీరు మాట్లాడుతున్నాం.
హండ్రెడ్ పర్సెంట్ చెప్పాలండి, హండ్రెడ్ పర్సెంట్ చెప్పాల్సిందే.
మాట్లాడేటప్పుడు ఏదైనా పొరపాటు నా మూలంగా కానీ మేడం గారి మూలంగా కానీ ఉప్పాల లక్ష్మణ్ గారి మూలంగా కానీ జరిగిందనుకోండి, మీ ఛానల్ అధినేత ఆయన మాట్లాడించాడు మాతోటి, లేదా మీతో మాట్లాడించాడు ఆయన? చెప్పండి ప్రసాద్ గారు.
నేను ఖచ్చితంగా ఖండిస్తానండి, అందుకని అది అది కూడా
ఇంత అనుచిత వ్యాఖ్యలు చేసినప్పుడు చెప్పాలండి.
ఖండించాలి. నేను ఖండించలేదు కాబట్టే కదా ఈ రోజున వాళ్ళు ఆ విధంగా అరెస్ట్ అరెస్ట్ కాబట్టారు. ఖండించలేదు కాబట్టే కదా వాళ్ళు అరెస్ట్ కాబట్టారు.
రమేష్ గారు
సురేష్ గారు ఒక్క మాట, సురేష్ గారు ఒక్క మాట,
నేను ఇక్కడ చెబుతున్నది
రమేష్ రమేష్ గారు అండి,
సురేష్ గారు ఒక్క మాట, ఒక్క మాట సార్, ఒక్క మాట నాకు.
రమేష్ గారు రమేష్ గారు
సురేష్ గారు, మీరు ఇందాక సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఏదో చెప్పారన్నారు.
రమేష్
ఆయన సంకర జాతిని మాట్లాడారు. ఇంతకు ముందు కూడా సంకర జాతి అమరావతిలో సంకర జాతి వాళ్ళు ఉన్నారన్నారు. దీనికేం సమాధానం చేద్దాం? ఇదేనా ఇదేనా సమర్థించడం, ఇదేనా ఖండించడం అంటే? దీనికి సమాధానం చెప్పండి. ఇంత జరిగితే ఒక పక్క వేచలు అన్నారు, ఇంకో పక్క సంకర జాతి అన్నారు.
అమరావతి సంకర జాతి అని మాట్లాడలేదండి ఆయన. శిరీష్ గారు విన్నారో లేదో,
మీ దగ్గర మీ దగ్గర క్లిప్పింగ్ ఉందా శిరీష గారు?
ఆ ఉంది సార్, ఉంది. నేను ఇప్పుడు ప్లే చేస్తాను.
ఒక్క నిమిషం అయితే వినిపించండి, అది వినిపించండి ఒకసారి.
అమరావతి
రమేష్ గారు ఉండండి ఒక్క
ఒక్క నిమిషం, నేను
అమరావతి సంకర జాతి అని
నిమిషం.
వినిపిస్తున్నాను, ఒక్క నిమిషం.
అనలేదు అంటున్నారు కదా రమేష్ గారు, మీరు అనలేదు
మాట్లాడలేదు,
లేదు, నేను ఇప్పుడు వినిపిస్తాను సార్, నేను
అంటున్నారు కదా, శిరీష గారి దగ్గర ఉందంట
అనలేదండి.
వినిపిస్తాను ఇప్పుడు.
క్లిప్పింగు.
నేను చెప్తున్నా, నేను విన్నా సజ్జల రామకృష్ణారెడ్డి గారి ప్రెస్ మీట్ నేను చూశాను.
నేను పెడతాను సార్ ఇప్పుడు
అమరావతి సంకర
ఇప్పుడు కాదు సార్, ఎప్పుడన్నారండి అది?
ప్రెస్ మీట్ సార్, నేను పెడతాను ఇప్పుడు.
యా యా
సార్, అమరావతి ప్రసాద్ గారు అమరావతి సంకర జాతి అని ఆయన మాట్లాడలా.
నేను ఇప్పుడు ఏం వ్యాఖ్యలు చేశారో, సంకర జాతి మొత్తం ఒక ఆర్గనైజేషన్ గా ఫామ్ అయినాయని చెప్పారు సార్. వీడియో ఇస్తాను కదా, మీరే చూద్దరు.
అదే అదే ఒక నిమిషం, మీరే మీరు చూపించండి
Aadhan ఛానల్లో మనం మాట్లాడుతున్నాం, ప్రసాద్ గారు మీరు ఇంకొక ముగ్గురు
sir. Let him let him speak.
మీ మీకు మీ
debate లో ఉన్నాం.
Ramesh గారు చెప్పండి ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మీ మీకు ప్రాబ్లం వస్తేనేమో ఆధార్కి
బోస్ గారు
ఆవిడకు వస్తే కాదు,
మోకాలు వేస్తున్నారు.
బోస్ గారు రమేష్ గారు బోస్ గారు రమేష్ గారు ఒకసారి మీ ఇద్దరు ఆగండి.
అందరికీ అందరికీ ఒకటే కింద చెప్తున్నాను నేను.
శిరీష్ గారు బయట చూపిస్తాను, ఇప్పుడు సజ్జల గారు మాట్లాడింది. శిరీష్ గారు ఒకసారి చూపించండి, అది ప్లే చేయండి
లేవు. దాన్ని ఏమంటాం, పిశాచాలు కూడా ఇట్లా చేయవు, రాక్షసులు అట్లేవు. ఇవంతా సంకల్పం ఇది ఉన్నట్టు, ఇవన్నీ కలిస్తే తయారైన తెగ ఏదో ఒకటి ఉన్నట్టు.
మరలా ఒకసారి.
ఆ తెగ పూనుకుంటే మాత్రమే ఇట్లా చేయగలరు. దాంట్లో అంటే ఇంకా ఘోరము బాధ కలిగించి భయం వేసేది ఏంటంటే ఈ తెగ అనార్గనైజ్గా లేదు, ఆర్గనైజ్ అయింది, పూర్తి సమన్వయంతో పనిచేస్తుంది.
ఇంకా వినండి సార్, స్టార్టింగ్ మిస్ అయింది.
అదే అదే అందుగురించి
అవును, మళ్ళీ ఒకసారి పెట్టండి మేడం.
దాన్ని ఏమంటాం, పిశాచాలు కూడా ఇట్లా చేయము, రాక్షసులు అనలేము. ఇవంతా సంకర ఇది ఉన్నట్టుంది, ఇవన్నీ కలిస్తే తయారైన తెగ ఏదో ఒకటి ఉన్నట్టుంది. ఆ తెగ పూనుకుంటే మాత్రమే ఇట్లా చేయగలరు. దాంట్లో అంటే ఇంకా ఘోరము బాధ కలిగింది, భయం వేసేది ఏంటంటే ఈ తెగ అనార్గనైజ్గా లేదు, ఆర్గనైజ్ అయింది, పూర్తి సమన్వయంతో పనిచేస్తారు.
సార్ సార్ ఇది ఈరోజు.
ప్రసాద్ గారు ప్రసాద్ గారు ప్రసాద్ గారు నేను చెప్తున్నా, అక్కడ వర్డ్స్ వరకే వీళ్ళు కట్ చేసి మీకు వినిపిస్తున్నారు.
రమేష్ గారు ఒక్క నిమిషం, బోస్ గారు ఒక్క నిమిషం ఆగండి.
సార్ సురేష్ గారు ఒక్క
మీరు పూర్తి
అది
మాట.
పూర్తి సార్ నన్ను నన్ను
కంటిన్యూషన్ వీడియో కాదంటారా?
ఆ
నన్ను మాట్లాడిచ్చిన తర్వాత మీరు మాట్లాడండి సార్.
సరే మాట్లాడండి.
ఆయన ఏం చెప్పారు అంటే ప్రభుత్వం గురించి మాట్లాడుతూ ఈ ప్రభుత్వం అనేది ఇంత దారుణంగా ఇలాగ అరెస్టులు చేస్తుంది, ఈ అరెస్టుల క్రమంలో వీళ్ళు అనార్గనైజ్ అనార్గనైజ్డ్గా కాకుండా వీళ్ళందరూ కలిసి పిశాచాల్లాగా తయారయ్యి ఆర్గనైజ్డ్గా ఆర్గనైజ్డ్గా వీళ్ళందరినీ
చెప్పండి సమాధానం.
దాన్ని ఏమంటాం, పిశాచాలు కూడా ఇట్లా చేయము, రాక్షసులు అనలేవు.
ఇబ్బందులు పెడుతున్నారని చెప్పి సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెప్పారు. వీళ్ళు ఆ ముందుది వెనకది మాత్రం వదిలేసి మొత్తం ఈ మధ్యలోది కట్ చేసి మనందరికీ వినిపిస్తున్నారండి.
ఇవంతా సంకర ఇది ఉన్నట్టు, ఇవన్నీ కలిస్తే తయారైన తెగ ఏదో ఒకటి.
సరే, ప్రభుత్వాన్ని అన్నారు కదా, సంకర జాతి ఎవరిది? ప్రభుత్వమా? ప్రభుత్వంలో ఉన్న వాళ్ళ సంకర జాత? ఒక పెద్ద మనిషి అనే మాటలేనవి. మీ మాటకే వస్తున్నాను, మీరేదో ఎడిట్లు అది ఇదని చెప్తున్నారు కదా.
పోనీ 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 మీ పాయింట్ ఆఫ్ వ్యూలోనే చెప్తున్నారు ఆవిడ.
మీరు అక్కడ దాకా ఎందుకు కట్ చేశారు?
ఆ ముందు వెనకైనా ఎక్కడైనా మీ నోటికి అర్థం అదుపు లేదు.
ముందు వెనక మొత్తం ఉండాలి కదా, అక్కడ ఎందుకు కట్ చేశారు? మీరు మాట్లాడేటప్పుడు
అరే సార్, ఎవరన్నారు
కాదు కాదు రమేష్ గారు ఒక్క నిమిషం,
శిరీష్ గారు
ఏమన్నారు ఆ మాట?
ఏం
శిరీష్ గారు
కాదు కాదు రమేష్ గారు రమేష్ గారు శిరీష్ గారు ఏమంటున్నారంటే ఒక్క నిమిషం శిరీష్ గారు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను
అంత కొట్టుకుంటారా?
మీరు అక్కడ వరకే ఎందుకు కట్ చేశారు?
ఉండండి ఒక్క నిమిషం. కాదు కాదు సార్ కాదు సార్
ముందుది ఆ వెనకది కూడా కట్ చేసి చూపించండి,
ఇష్టారాజ్యంగా మాట్లాడతారు మీరంటే మేము పడాలి.
నేను నేను కాదు కాదు నేను
మొత్తం వీడియో
ప్రభుత్వాన్ని అయితే
క్లారిటీ ఇస్తాను మీ
చూపించండి.
అంటారా?
ఇద్దరికి మీ ఇద్దరికి నేను క్లారిటీ ఇస్తాను.
ప్రభుత్వం సంకర జాతి అంటారా?
ఒక్క నిమిషం ఒక్క నిమిషం మేడం శిరీష ఒక్క నిమిషం అండి.
ఏంటండి
యాక్చువల్గా
అరే ఇదే ఇదే
ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాడు.
కాదు కాదు సార్ సార్ ఎడిట్
ఇదే బాలకృష్ణ
సంకర జాతి
కాదు
గారు
అంటారా?
ఆవిడ
ఏ ప్రభుత్వ పెద్దలు అంటారా?
అలగా జాతి నా కొడుకులు శంకర జాతి నా కొడుకులు అని అన్నారని పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. ఇదే బాలకృష్ణ గారు అన్నారు జైన సైనికుల్ని పవన్
ఒక్క నిమిషం సార్, ఒక్క
సంకర
కళ్యాణ్ గారు
ఒక్క నిమిషం, మీరు ఇక్కడ నుంచి మళ్ళీ
జాతి వేసలు
చెప్పారు.
ఎక్కడికో స్కిప్ అవ్వమాకండి.
అప్పుడు ఏం చేశారు మీరు?
ఏ మీ నోటికి అదుపు
కాదు కాదు అడుగుదాం
అప్పుడు ఏం చేశారు మీరు?
ఉండదు.
అడుగుదాం అడుగుతాను ఒక్క నిమిషం ఆగండి,
అడ్డాలు కొండలు బయటకు వచ్చి
అప్పుడు ఏం చేశారు మీరు?
స్కిప్ చేయమనండి, స్కిప్
మాట్లాడమనండి. మీ
అప్పుడు
చేయొద్దు దయచేసి, స్కిప్
సజ్జలు బయటకు వచ్చి
ఏం చేశారు మీరు?
చేయొద్దు.
మాట్లాడమనండి.
శిరీష్ గారు ఒక్క నిమిషం ఆగండి. కాదు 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 యాక్చువల్ కాదు ఒక్క నిమిషం సార్, మీరు మళ్ళీ పవన్ కళ్యాణ్ దగ్గరికి
ఇదే పవన్ కళ్యాణ్ గారు చెప్పారు బాలకృష్ణ గారు అలగా జాతి నా కొడుకులు
ఇంకా మాట్లాడతారా?
వెళ్ళమాకండి. ఒక నిమిషం నేను
శంకర జాతి నా కొడుకులు అన్నారని
బుకాయిస్తున్నారా? మీ బాధ
కాదు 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 రమేష్ గారు
అప్పుడేం మాట్లాడారు?
తెలిసింది వేశ్యానే,
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్
అప్పుడు ఎందుకు మాట్లాడలేదు
మీ భార్యనేంటో
ప్లీజ్ మీరు చాలా స్మార్ట్గా ఎస్కేప్ అవుతున్నారు.
మీరు?
తెలిసింది, మీ చెల్లెలేంటో తెలిసింది, మీ తల్లినేంటో తెలిసింది.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం శిరీష్ గారు శిరీష్ గారు ఒక్క కాదు కాదు ఇప్పుడు శిరీష్ గారు శిరీష్ గారు ప్లే చేసిన వీడియోలో మీరు అనేది ఏంటి అంటే కావాల్సినట్టుగా ఎడిట్ చేశారు.
బాధ ఏంటనేది ఇంకా బుకాయిస్తున్నారండి వీళ్ళు.
శిరీష్ గారి వర్షన్ ఏంటి, అమరావతి వాళ్ళని శంకరజాతి వాళ్ళు అన్నారని చెప్పేసి ఆవిడ అంటుంటే కాదు ఎడిట్ చేశారు, ఎడిట్ చేసి ఇలా చెప్పించారు ఆయన అన్న.
ఎడిట్ చేయడం కాదు సార్, కట్ చేశారు, ముందుది వెనకది కట్ చేశారు అన్నారు.
కాదు కాదు మీరు అంటుంది ఏంటి, ఆయన అప్పుడు ప్రభుత్వాన్ని ఉద్దేశించి ప్రభుత్వ పరంగా అన్నారు అంటే అంటే ఇప్పుడు ఆవిడ దాన్ని అడుగుతున్నారు, మీరు ప్రభుత్వ పరంగా అంటే ప్రభుత్వాన్ని శంకరజాతి వాళ్ళ అంటారు.
అదే ఇప్పుడు పోలీస్ ఇప్పుడు పోలీ పోలీసులు వీళ్ళందరూ ఇది తప్పుడు కేసులు పెడితే, ఎందుకంటే ముందు నుంచి మీరు చూడండి ఒకసారి సజ్జల రామకృష్ణారెడ్డి గారు మాట్లాడిన ప్రెస్ మీట్ ని మీరు చూడండి, చూసి
చెప్పండి సార్ ఒక్క నిమిషం, నేను ఒక్క నిమిషం. మీరు ఆ పోలీసులు అక్రమ కేసులు ఇవన్నీ మీరు మీకు మాట్లాడే రైట్ ఉంటుందా?
ఈ అక్రమ కేసులన్నీ ఇలా పెడుతున్నారు.
ఒక్క నిమిషం ఆలోచించండి సార్, ఒక్క నిమిషం సిన్సియర్గా ఆలోచించండి రమేష్ గారు.
దయ్యాలు వేదాలు వల్లించినట్లుంటుంది. మీరు మాట్లాడితే దయ్యాలు వేదాలు
మీరు
సరే
వల్లించినట్లుంటుంది.
వైసీపీ స్పోక్స్ పర్సన్స్లో సార్, వైసీపీ స్పోక్స్ పర్సన్స్లో కాస్తో కోస్తో
మేము మాట్లాడితే దయ్యాలు వేదాలు వల్లించి, మీరు మాట్లాడితే మాత్రం నిజాలు. కిరాక్
ఆ మీరు
కాదు కాదు
ఆర్పి ఏం
మాట్లాడే
వైసీపీ స్పోక్స్ పర్సన్స్
మాట్లాడాడు?
ప్రవచనాలు,
కాస్త కోస్త హుందాగా
రోజా గారు ఏం మాట్లాడాడు?
వేశ్యలు
కిరాక్ కార్పి
మాట్లాడతారు మీరు.
వేశ్యలు సంకర జాతులు ప్రవచనాలు.
ఒక్క నిమిషం దయచేసి ఆగండి.
కొవ్వు, రోజా కొవ్వు, పంది కొవ్వు అన్నాడు.
ఒకసారి కాదు కాదు ఈ పార్టీ వాళ్ళు ఆ పార్టీ వాళ్ళు కాకుండా ఈ పార్టీ వాళ్ళు ఆ పార్టీ వాళ్ళు కాకుండా రాజకీయ విశ్లేషకులతో మాట్లాడే ప్రయత్నం చేస్తాను.
ఆ రోజు ఏమైపోయింది మీ మాటలు? మీ మీరు ఎందుకు మాట్లాడలేదు ఆ రోజు? కిరాక్ కార్పి రోజా గారి పంది కొవ్వు అన్నారు, మహిళగా మీరు ఖండించారా?
ఒక్క నిమిషం రమేష్ గారు ఆగండి.
సురేష్ గారు దయచేసి
ఒక
ఆ రోజు ఎందుకు మాట్లాడలా?
ఇంకా ఇంకా అమరావతి మహిళలుగా మమ్మల్ని రెచ్చగొట్టొద్దు.
ఒక్క నిమిషం రమేష్ గారు, ఒక్క నిమిషం రమేష్ గారు దయచేసి ఇద్దరు ఆగండి.
మా నోటికి అద్దు అదుపు ఉండదు అంటే మేము ఇంకోలా సమాధానం చెప్పాల్సి వచ్చింది.
లక్ష్మణ్ గారు నమస్తే. శిరీష గారు ఒక్క నిమిషం.